నీట్ ఎగ్జామినేషన్లో స్కామ్ అనేది నరేంద్ర మోడీ ప్రభుత్వానికి సంబంధం ఉందా, లేదా నీట్ ఎగ్జామినేషన్లో జరిగిన స్కామ్ గురించి మనం నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని విమర్శించాల్సిన అవసరం ఉందా అని అనుకుంటే, ఒక రకంగా చెప్పాలంటే దేశమంతా ఒకటే పరీక్ష పెడతాము అని ఎవరు చెప్పారు, ఎందుకు చెప్పారు? ఈ రోజున అర్థమవుతుంది. ఎక్కడో దేశంలో ఒక మూల స్కామ్ జరిగి, పేపర్ లీక్ జరిగి, అక్కడ ప్రాంతీయంగా జరిగిన దానికి దేశమంతా కూడా ఎగ్జామినేషన్ క్యాన్సిల్ చేయలేని పరిస్థితిలో అసలు స్కామే జరగలేదు, అంతా బాగానే ఉంది అని దొంగల్ని పోలీసులు ఏదైతే కాపాడినట్టు ఇక్కడ కాపాడుకోవాల్సిన పరిస్థితి వచ్చింది నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీకి. ఇది చాలా బాధాకరమైన విషయం. వీళ్ళు ఏంటంటే వాళ్ళతో వాళ్ళు కాపాడుకోవడానికి దొంగల్ని ఈరోజు సపోర్ట్ చేస్తున్నారు. ఎవరైతే బ్రోకర్లు ఉన్నారో, ఆ స్టూడెంట్స్ని పట్టుకుని వాళ్ళ పేపర్లు అమ్మారో, లేదా వాళ్ళ ఏజెన్సీ తరపు నుంచి ప్రభుత్వం తరపు నుంచి లీక్ ఇచ్చి లీక్ ఇచ్చిన సూత్రధారులు ఉన్నారో వాళ్ళని వదిలేసేసి, అలాగే పేపర్ కొనుక్కుని ఇలా ఏడు వందల ఇరవైకి ఏడు వందల ఇరవై మార్కులు సాధించి ఒకే సెంటర్ నుంచి ఆరు నేషనల్ ఫస్ట్ ర్యాంకులు సాధించిన ఆనిముత్యాలని ఈరోజు అలా వదిలేస్తున్నారనమాట. చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఇక్కడ అంత క్లియర్గా దొరికిపోయారు. టెన్త్ ఇంటర్ తప్పిన వాళ్ళకి ఎలా అండి నేషనల్ ఫస్ట్ ర్యాంక్ వస్తుంది, అది కూడా ఏడు వందల ఇరవైకి ఏడు వందల ఇరవై మార్కులు సంచలనం సృష్టిస్తారు ఎలా? సో క్లియర్గా దొరికిపోవాలా? ఒకే సెంటర్ నుంచి వందల మందికి వచ్చేసి, ఒకే సెంటర్ నుంచి ఆరుగురికి నేషనల్ ఫస్ట్ మార్క్ వచ్చేసేసి, ఓవరాల్గా నేషనల్ ఫస్ట్ ర్యాంక్ అరవై ఏడు మందికి ఇచ్చేసేసి, అదేంటది ఎట్టా వస్తాయి ఈ మార్కులు అని అంటేనేమో మేము గ్రేస్ మార్కులు యాడ్ చేసామని, అది ఎక్కడా కూడా నిబంధనలో లేనట్టు కొత్త విషయాలు చెప్పి మళ్ళా ఇదంతా కూడా క్లియర్గా దొరికిపోవాలా? దొరికిపోయి నాకు ఇంకెందుకు ఈ డ్రామాలు? సరే తప్పు జరిగింది, ఇది పలానా చోట వరకే కన్ఫైన్ అయ్యింది అని చెప్పి అక్కడ వరకు కన్ఫైన్ చేసి వాళ్ళ వరకు శిక్షించి మిగతాదంతా కూడా యథాతథంగా కౌన్సిలింగ్ కండక్ట్ చేయటం ఈ రోజున్న సిచ్యువేషన్కి ప్రాక్టికల్ సొల్యూషన్. అలాగే దేశం మొత్తం ఇలాంటి పరీక్షలు పెట్టొచ్చా పెట్టకూడదు అనే దాని గురించి మళ్ళా పునర్పరిశీలన చేసి ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే ఇవన్నీ పునర్ పునరావృతం కావచ్చు మళ్ళా ఇలాంటి సంఘటనలే. అలా జరిగినప్పుడు ఏం చేయాలనే దానికి కూడా ఒక మనం ఒక లైన్ ఉండాలి. జరగకుండా ఉండాలంటే ఏం చేయాలనేది కూడా లైన్ ఉండాలి. అంతేగాని ఇలా జరిగినా కూడా ఏమీ జరగలేదని మీరే బొంకారనుకోండి, ఇలాంటి ఆనిముత్యాలు మరెన్నో సృష్టింపబడతాయి. ఇలాంటి బ్రోకర్లు ఇంకెన్నో మంది బ్రోకర్లు సృష్టిస్తారు. సో ఇప్పుడు ఈ ఎగ్జామ్లో ఒక వెయ్యి మంది స్టూడెంట్స్ కాపీ చేశారని అనుకుంటే, ఇప్పుడు ఈ వెయ్యి మందిని వదిలేస్తే వచ్చేసారి వచ్చేసరికి పదివేల మందో పాతిక వేల మందో కాపీ చేస్తారు. ఇక అప్పుడు నిజంగా ఎవరైతే చదువుకున్నారో వాళ్ళందరికీ సీట్లు వచ్చే పరిస్థితి ఉండదు.
సో ఈ తప్పుని రెక్టిఫై చేసుకోవాలి. కాపాడుకోవటం, వాళ్ళ పరువు కాపాడుకుందామనే ప్రయత్నంలో ఇంకా అబాస్ పాలైపోతున్నామని నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ తెలుసుకోవాలి. వీళ్ళ వైఫల్యం వల్ల కేంద్ర ప్రభుత్వం కూడా అబాస్ పాలైపోతుందని తెలుసుకోవాలి. కేంద్ర ప్రభుత్వం కూడా వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి, వాళ్ళు ఇంటర్వీన్ అవ్వాలి. ఎందుకంటే అల్టిమేట్గా ఎవరైనా పాయింట్అవుట్ చేసేది ఇలాంటి నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ లాంటి సంస్థల్ని గొప్పగా ప్రకటించి సృష్టించిన కేంద్ర ప్రభుత్వం మీదకే చివరికి మళ్ళా వీళ్ళు వస్తాయి కాబట్టి. నమస్తే.